ఖబర్దార్ మహిళల జోలికొస్తే, ఖబర్దార్ ఖబర్దార్ మహిళల జోలికొస్తే, ఖబర్దార్ ఖబర్దార్ మహిళల జోలికొస్తే, కల్పించండి మహిళలకు రక్షణ, కల్పించండి మహిళలకు రక్షణ. కూటమి ప్రభుత్వం.
జెడ్పీ చైర్పర్సన్ ఏదైతే ఉప్పల హారిక గారి మీద నిన్న కూటమి నాయకులు టీడీపీ గూండాలు దాడి చేశారు. ఆ దాడికి బీసీ మహిళ ఒక జెడ్పీ చైర్పర్సన్ అని కూడా చూడకుండా ఆమె ఏదో మీటింగ్కి పోతుంటే ఆమె కారును అడ్డుకోవడం కానీ, ఆ కారు మీద దాడి చేయడం కానీ, ఆమెని భయభ్రాంతులు గురి చేయడం కానీ చాలా దారుణం. బీసీ మహిళలకి కూటమి నాయకులు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పినంత వరకు మేము ఈ పోరాటం కొనసాగిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఏదైతే బీసీ మహిళల్ని ఈరోజు రాజకీయంగా ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు మహిళలు రాజకీయంగా బయటికి రావాలి, వాళ్ళు ఉన్నత స్థానాల్లో ఉండాలని ఒక హోమ్ మినిస్టర్ కానీ, లేకపోతే ఒక హెల్త్ మినిస్టర్ కానీ, లేకపోతే ఒక ఉప ముఖ్యమంత్రిగా మహిళల్ని ముందుకు పెట్టి ప్రతి కార్పొరేషన్లోన అలాగే జెడ్పీ చైర్పర్సన్లు కూడా మేయర్లుగా, డిప్యూటీ మేయర్లుగా పెట్టి ఈరోజు మహిళలకి ఎంతో ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇస్తే, ఈరోజు కూటమి నాయకులు మేము కూడా మహిళలకి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాము, మహిళలకి మేము గౌరవిస్తాము, మహిళల్ని మేము ఆదరిస్తామని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మహిళల మీద దాడులు చేయడము, మహిళా నాయకుల మీద దాడులు చేయడము, వాళ్ళ భయభ్రాంతులు గురి చేయడము, వాళ్ళ ఇళ్లలో నుంచి బయటికి రాకుండా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళ ఇళ్లలో నుంచి బయటికి రారు అన్న ఒక కుటిల ప్రయత్నాలకి నిన్న ఉప్పల హారిక గారు గురి అవ్వటం జరిగింది. ఆమె హస్బెండ్ ఆమె ఇద్దరు కారులోన ఆమె ఒక మీటింగ్ పోతుంటే అసలు ఆమె కారును అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది, ఆమె మీద దాడి చేయడం దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఒక జెడ్పీ చైర్పర్సన్కి ఒక మహిళకి ఈ రాష్ట్రంలోన ఎక్కడా వాళ్ళకి మద్దతు లేదు, వాళ్ళకి రక్షణ లేదు అని అంటే మిగతా మహిళలకి, సామాన్య మహిళలకి ఏమి రక్షణ ఉంటుందని మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో బీసీ మహిళ ఉప్పల హారిక గారికి క్షమాపణ చెప్పక
అయితే నిన్న గుడివాడలో జరిగిన సంఘటన దాన్ని పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా ఖండిస్తున్నాం. ఒక బీసీ మహిళ ఉమ్మడి కృష్ణా జిల్లాకి జడ్పీ చైర్పర్సన్గా పనిచేస్తున్న మహిళ మీద ఏ విధంగా దారుణం ఈ టీడీపీ గుండాలు చేశారో అది రాష్ట్రం కాదు లోకమంతా కూడా చూడడం జరిగింది. ఒక పార్టీ మీటింగ్కి వెళుతుంటే ఎంత దారుణంగా కారుని అద్దాలు పంపడానికి ప్రయత్నం చేసినట్టుగా వారి మాటల్లో వినడం జరిగింది. అంటే ఒక బీసీ మహిళగా కృష్ణా జిల్లా చైర్పర్సన్గా ఉండడం మీకు ఇష్టం లేదా? అంటే మహిళలంటే మీరు ఇదేనా, మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఓ మహిళల గురించి అధ్యాయాలు అధ్యాయాలు ప్రొఫెసర్ లాగా మీరు అందరూ కూడా స్పీచెస్ ఇస్తుంటారు. చంద్రబాబు మొదలు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మన హోమ్ మినిస్టర్ గారు కూడా, ఆమె కూడా బహుశా ఇంతకుముందు టీచర్గా చేసినట్టుగా ఉంది. వీళ్ళందరూ కూడా లెక్చర్లు ఇవ్వడానికి పనిచేస్తారు తప్ప ఒక మహిళకి ఇంత దారుణంగా గొడవ ఇంత జరుగుతుంటే ఏం చేస్తున్నారు మీరు అందరూ కలిసి?
మరి పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం బాగా లెక్చర్లు ఇస్తారు, మేము మహిళా పక్షపాతి, మహిళలకు అది చేస్తాం ఇది చేస్తామని. ఈరోజు మహిళలకి ఏదైనా మంచి చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఫిఫ్టీ పర్సెంట్ అన్ని పదవులలో నామినేటెడ్లో వాళ్ళందరికీ కూడా అధికారం చూపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అంత ప్రాధాన్యత ఇస్తే వీళ్ళు మహిళలు ఎవరైతే పోస్టులో ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి మీరు రాజకీయాలకి పనికిరారు, మీరు రాజకీయాలు రాకూడదని చెప్పని భయభ్రాంతులు చేసే విధంగా ఒక మహిళని కించపరుస్తూ అక్కడ పోలీసుల సమక్షంలోనే మా విన మా నోట్లతో రాని మా బూతుల మాటలతో మాట్లాడి పక్కన భర్త ఉండంగానే దుర్మార్గంగా వాళ్ళ మీద మాట్లాడడం అనేది చాలా బాధాకరం. వీటిని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం. యావత్తు బీసీ లోకానికి ఈరోజు కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, చెప్పాల్సిందే. ఒక బీసీ మహిళకి జరిగిన దాడిని పూర్తిగా కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాల్సిందే. ఎవరైతే ఈ ఘటనకి పాలు పంచుకున్నారో, ఎవరైతే ఈ ఘటనలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా హత్యా నేరం కింద మీరు కేసులు పెట్టాలి. పెట్టకపోతే మహిళల్ని మీరు అవమానించినట్టే, మహిళల్ని రాజకీయంగా అణగతొక్కుతున్నట్టే. ఏదో మీ దగ్గర ఉన్న ఒకటి ఒకళ్ళు ఇద్దరు మహిళల్ని ఏదో హోమ్ మినిస్టర్గా పెట్టాము అని చెప్పి అనుకుంటే నమ్మే పరిస్థితి కాదు. ఈరోజు హోమ్ మినిస్టర్గా మహిళ ఉన్నదంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ దాంట్లో మీరు వెళ్తున్నారు తప్ప మీరు ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు మీరు మహిళలను హోమ్ మినిస్టర్గా పెట్టాల మీరు ఎవరు కూడా. ఈరోజు మహిళా హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్తున్నాను, మీకు ఈరోజు హోమ్ మినిస్టర్ ఉందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు దయ అని చెప్పి మీరు మర్చిపోబాకండి. మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కనీసం మహిళలకు రక్షణ కల్పించండి. ఎలాగో మీకు శాంతి భద్రతలు మీ చేతిలో లేవు. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పని దుర్మార్గ పరిపాలన, సుపరిపాలన అంటే ఇదేనా? మహిళల మీద దాడి చేయడమా? మహిళలను చంపేయడమా? మహిళలు చంపేయడానికి ప్రయత్నం చేయడమా? ఇదే సుపరిపాలన అంటే? ఇదే కూటమి ప్రభుత్వం సుపరిపాలన అంటే? నేను ఇప్పుడు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా బీసీలకు క్షమాపణ చెప్పండి. బీసీ మహిళగా మీరు ఆమె కూడా క్షమాపణ చెప్పాలి. చెప్పి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము తప్పకుండా ఉద్యమాలు చేస్తాము. వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ఆ జడ్పీ చైర్పర్సన్ గారికి మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం.
అంటే పోలీసుల సమక్షంలోనే ఫ్లెక్సీలు చించేస్తూ ఉన్నారు, దాడి చేసిన వాళ్ళు కర్రలతో కొడుతున్నారు, కారు అద్దాలు ధ్వంసం చేశారు. పోలీసులు అంటే ఏం చెప్తారు సార్ మొత్తానికి పోలీసులు?
అంటే మీరు కూడా ఇక్కడ పోలీసులు చూశారు. మేము ఇక్కడ ఇంటి కింద పా కార్యక్రమం చేసుకుంటే పోలీసులు అక్కడెక్కడో నుంచుంటారు. నుంచొని తెలుగుదేశం వాళ్ళకి కూటమి నాయకులకి అండగా కూటమి నాయకులకి అండగా ఉండడం తప్ప పోలీసు వ్యవస్థ అంతా కూడా కూటమి ప్రభుత్వం అస్తవ్యస్తం అయిపోయింది. పోలీసు వ్యవస్థ అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. రెడ్ బుక్ రాజ్యాంగానికి అమలు చేయడానికి తప్ప పోలీసు వ్యవస్థ దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. ఓన్లీ కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం, ఏ విధంగా కేసులు పెట్టాలి, ఏ విధంగా లోపలేయాలని చెప్ప తప్ప ఈ యొక్క రాష్ట్ర పరిపాలనలో పోలీసులు పోలీస్ శాఖ అంతా విఫలమైందని మాత్రం మీ ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను.